హలో అందరికీ, ఎలా ఉన్నారు? టుడే నేను మీకు ఒక చిన్న రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ మనకి సూపర్గా టేస్ట్ ఇచ్చే కారం అండి. దేంతో తయారు చేస్తారో తెలుసా? కరివేపాకుతో అండి. కరివేపాకు కారం అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ సరిపోతుంది. అండ్ మనం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుందండి. అండ్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఎండుమిర్చి అండి, ఒక పావు కిలో తీసుకున్నాను. అండ్ ధనియాలు కొంచెం ఒక గుప్పెడు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్, మెంతులు ఒక 1 టేబుల్ స్పూన్ అండి. అండ్ వెల్లుల్లి చిన్నులపాయలు రెండు పాయలండి, చింతపండు కొంచెం, ఉప్పు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఇంటి పక్కనే పెద్ద చెట్టు ఉందండి, కరివేపాకు చెట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. దీని నుండి లేతది కొమ్మలు అనేది కోసుకొచ్చుకున్నాము. ఇది వచ్చి మనకి ఆకుల మీద మచ్చలు ఉండకూడదు, పురుగులు ఉండకూడదు, అట్లాంటిది ఏం లేకుండా ఫ్రెష్ కరివేపాకు అనేది కోసుకొచ్చుకొని ఈ విధంగా దూసుకోవాలండి. రెబ్బలు మొత్తం తీసేసి ఓన్లీ ఆకు మాత్రం మనం తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ కరివేపాకును మనం ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటే మనకు ఆకు అనేది డ్రై అవుతుంది. ఒక 2 డేస్ వరకు మంచి ఎండలో పెట్టుకుంటే ఈ విధంగా డ్రై అవుతుంది ఫ్రెండ్స్. మిక్సీ వేసేటప్పుడు కూడా పొడి పొడిగా వస్తుంది. డ్రై అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దీనికి చిన్న ప్రాసెస్ ఉంటుంది, ఏం లేదండి. మనం కావాల్సిన పదార్థాలన్నీ ఒక్కసారి వేపుకోవాలండి. బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి అండి ఒక పావు కిలో తీసుకున్నాను, బాగా వేపుకోవాలి. దాంట్లోనే ధనియాలు ఒక 100 గ్రామ్స్ వరకు, 100 గ్రామ్స్ అవసరం లేదు, ఒక గుప్పెడండి. అండ్ జీలకర్ర వచ్చి 2 టేబుల్ స్పూన్స్, మెంతులు కొంచెం వేపేసుకోవాలండి. బాగా వేపుకోవాలి, మాడకూడదండి, కొంచెం కరకరలాడుతా వేపుకోవాలి. తర్వాత అదే బాండీలో మనం ఆయిల్ వేసుకొని, ఇక్కడ నేనేంటంటే పొట్టుపప్పు అనేది మినపప్పు సాయిపప్పు రెండు కలిపి వేపుకుంటున్నాను. ఇది బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుని వాటిని చల్లార్చుకోవాలి. తర్వాత అదే కడాయిలో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని దాంట్లో కరివేపాకు అనేది వేపుకోవాలండి. ఇట్లా నెయ్యితో వేపుకోవడం వల్ల టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది బాగా డ్రై రోస్ట్ అయిపోవాలండి. ఆకు అనేది పచ్చివాసన లేకుండా, పచ్చిదనం లేకుండా డ్రైగా వేపేసుకోవాలండి. వేపేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇందాక చల్లార్చుకున్నాం కదండి దినుసులు, అవన్నీ ఇప్పుడు మనం ఒకసారి మిక్సీ వేసుకోవాలండి. ఇదిగోండి వీటిలన్నింటినీ మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు దాంట్లో కొంచెం చిన్న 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 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది వేసుకోవాలి. కల్లుప్పు తగినంత వేసేసుకొని ఫస్ట్ దాన్ని మిక్సీ పట్టించుకోవాలండి. కచ్చా పచ్చాగా మిక్సీ అనేది పట్టించేసుకుంటున్నాము చూడండి ఫ్రెండ్స్.
కారం అయితే ఎంత బాగుంటుందంటే మీరు ఈ విధంగా ట్రై చేసి నాకు కూడా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఇందాక నెయ్యిలో వేపుకున్నాం కదండి కరివేపాకు, దాన్ని కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా మిక్సీ అనేది పట్టించేసుకోవాలండి. ఇది వచ్చి నాకు మా అత్తయ్య గారు నేర్పించారండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మా వారికి చాలా ఇష్టము, అందుకని చేసి పెడుతున్నాను. ఇలా కచ్చా పచ్చాగా అయిన తర్వాత మన దగ్గర మనం వెల్లుల్లి రెబ్బలు అనేది ఒలిచి పెట్టుకున్నాం కదా, 2 పాయలు వేసేసి బాగా మిక్సీ కొట్టేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.